బార్డర్ గవాస్కర్ ట్రోఫీలో చూసుకుంటే మన teamindia చాలా అంటే చాలా దారుణంగా ఫెయిల్ అయితే అవుతుంది. అలాగే ఎంసీజీ వేదికగా జరిగిన నాలుగో టెస్ట్ మ్యాచ్లో చూసుకున్న మన teamindia ఏకంగా 184 పరుగుల తేడాతో చాలా అంటే చాలా దారుణంగా అయితే ఓడిపోవడం జరిగింది. డ్రా అయ్యే మ్యాచ్ని కూడా మన వాళ్ళు తీసుకెళ్లి పూలు పెట్టి ఆస్ట్రేలియా వాళ్ళకైతే ఇచ్చేశారు. జరిగిన 4 మ్యాచ్ల్లో చూసుకుంటే మన teamindia కేవలం ఒకటంటే ఒకటే మ్యాచ్లో అయితే గెలిచింది. అలాగే ఆస్ట్రేలియా టీం చూసుకుంటే ఇప్పటికే 2 మ్యాచ్లు గెలిచి లీడ్లో అయితే ఉంది ఈ సిరీస్లో చూసుకుంటే. అలాగే WTC ఫైనల్కు చూసుకుంటే ఇప్పటికే సౌత్ ఆఫ్రికా టీం అయితే క్వాలిఫై అయితే కావడం జరిగింది. మరో బెర్త్ కోసం చూసుకుంటే teamindia మధ్యన అలాగే ఆస్ట్రేలియా మధ్యన చూసుకుంటే గట్టి పోటీ అయితే నడుస్తుంది. నాలుగవ టెస్ట్ మ్యాచ్లో మన teamindia ఓడిపోయిన తర్వాత చూసుకుంటే మన teamindiaకు WTC ఫైనల్కు చేరుకోవడం అనేది చాలా అంటే చాలా కష్టంగా అయితే మారింది. 100%లో చూసుకుంటే 90% ఇంపాసిబుల్ అని చెప్పాలి మన teamindia WTC ఫైనల్కి చేరుకోవడం. కేవలం 10% మాత్రమే పాసిబుల్ అని చెప్పాలి. ప్రెసెంట్ WTC పాయింట్ల పట్టికలో చూసుకుంటే మన teamindia అనేది థర్డ్ స్థానంలో అయితే ఉంది. నాలుగో టెస్ట్ మ్యాచ్లో మన teamindia ఓడిపోయిన తర్వాత చూసుకుంటే మన teamindia యొక్క విన్నింగ్ శాతం అనేది చాలా అంటే చాలా దారుణంగా అయితే పడిపోవడం జరిగింది. ఏకంగా 55.89 నుంచి చూసుకుంటే ఏకంగా 52.77కి అయితే పడిపోవడం జరిగింది. అలాగే నాలుగవ టెస్ట్ మ్యాచ్లో ఆస్ట్రేలియా టీం గెలిచిన తర్వాత ఆస్ట్రేలియా టీం విన్నింగ్ శాతం చూసుకుంటే ఏకంగా 58.89 నుంచి ఏకంగా 61.46కి అయితే చేరింది. ఇది చూసిన తర్వాత మన teamindia WTC ఫైనల్కి చేరాలంటే చాలా అంటే చాలా కష్టమని చెప్పుకోవాలి. అలాగే మన teamindiaకు చూసుకుంటే కేవలం ఇంకా ఒకే ఒక టెస్ట్ మ్యాచ్ అయితే మిగిలి ఉంది. అలాగే ఆస్ట్రేలియా టీంకి చూసుకుంటే టోటల్గా ఇంకా 3 మ్యాచ్లు అయితే మిగిలి ఉన్నాయి. ఉన్న 3 మ్యాచ్ల్లో చూసుకుంటే ఆస్ట్రేలియాకి ఒక మ్యాచ్ అయితే teamindiaతో జరుగుతుంది. అలాగే మిగతా 2 మ్యాచ్లు చూసుకుంటే శ్రీలంక టీంతో అయితే ఉన్నాయి. అయితే మన teamindia WTC ఫైనల్కు చేరాలంటే కేవలం 10% మాత్రమే అవకాశం ఉందని ఇందాకైతే చెప్పాను. మన teamindia WTC ఫైనల్కు చేరాలంటే ఐదవ టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే మన teamindia తప్పకుండా గెలవాలి. దీని తర్వాత చూసుకుంటే ఆస్ట్రేలియాకు అలాగే శ్రీలంక మధ్యన 2 టెస్ట్ మ్యాచ్లు అయితే ఉన్నాయి. ఆ 2 టెస్ట్ మ్యాచ్లో చూసుకుంటే ఒక మ్యాచ్ ఆస్ట్రేలియా ఓడిపోవాలి, ఒక మ్యాచ్ శ్రీలంక గెలవాలి. లేదా 2 మ్యాచ్లు డ్రా అయినా పర్లేదు, అప్పుడు మన teamindiaకు WTC ఫైనల్కి వెళ్ళే అవకాశం అయితే చాలా ఉంటుంది. మీరు ఎంతమంది మన teamindia WTC ఫైనల్కి వెళ్తుందని అనుకుంటున్నారో కామెంట్లో చెప్పండి. Thanks for watching. Please subscribe to Cricket Badi.